ద్వారా ఈరోజు 19వ తారీఖు ఆఫ్టర్నూన్ టెట్ పేపర్ 2 ఎగ్జామ్లో వచ్చినటువంటి ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉంది, ఏ రకంగా పేపర్ వచ్చింది, ప్రశ్నలు వాటికి సంబంధించినటువంటి సమాధానాలన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం అయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమే. సో తప్పకుండా లైక్ ఇస్తారని ఈ రకంగా అనేక సమాధానాలు అనేటువంటిది మీకోసం తీసుకొని వచ్చాను. ఇవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. చూడండి, మెయిన్గా ఆచార్యుల యొక్క ముఖ్యమైనటువంటి రచనలు ఈరోజు అడగడం అనేటువంటి జరిగింది. దీంట్లో శ్రీరంగ మహత్యం కావచ్చు, అదే రకంగా రామానుజ చరితం కావచ్చు, గీతా వ్యాఖ్యానం కావచ్చు, శ్రీ వైష్ణవ సిద్ధాంత సారం కావచ్చు. కాబట్టి వానమలై వరదాచార్యుల యొక్క ముఖ్యమైనటువంటి రచనలు అనేటువంటిది ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో అడగడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా సంభావన పూర్వపద సమాసం అంటే ఏమిటి, సంభావన పూర్వపద సమాసం గురించి అడగడం అనేటువంటి జరిగింది. కాబట్టి దాని గురించి మీకు డెఫినేషన్ అనేటువంటిది ఇక్కడ ఉంది. కాబట్టి తప్పకుండా దీనికి చదవడానికి అవకాశం అయితే ఉంది. ఇక్కడ మీరు చదివి నేర్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈ సమాసంలో పూర్వపదం మొదటి పదం ద్వారా అంటే పోలిక లేదా ప్రతీక సూచించబడుతుంది అనేటువంటిది సంభావన పూర్వపద సమాసం గురించి మనకి ఇక్కడ ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో ఎగ్జామ్లో రావడం అనేటువంటిది జరిగింది. నా జైలు జ్ఞాపకాలు అనేటువంటిది ఎవరి యొక్క రచన అనేటువంటిది చెప్పడం జరిగింది. శ్రీశ్రీ యొక్క రచన. అయితే నేను ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే శ్రీశ్రీ రచన ఇది అడిగారు, మళ్ళీ వేరేది కూడా అడిగి ఏది అని చెప్పడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇక్కడ చూడండి, నేను చెప్తున్నాను ప్రముఖ రచనలు శ్రీశ్రీ ప్రముఖ రచన మహాప్రస్థానం అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మహాప్రస్థానము, అదే రకంగా మహాప్రస్థానం కావచ్చు, దీంతోపాటు నా జైలు జ్ఞాపకాలు కావచ్చు, తర్వాత ఖడ్గ సృష్టి అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా స్వరలత అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ కలిగినటువంటి శ్రీశ్రీ యొక్క రచనలు. కాబట్టి ఇవన్నీ కూడా జ్ఞాపకం పెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా మనకు మెయిన్గా ఇక్కడ చూడండి, బ్రూనర్ సిద్ధాంతాల గురించి ముఖ్యమైనటువంటి దశల గురించి అడగడం అనేటువంటి జరిగింది. దాంట్లో మనకు మూడు ముఖ్యమైనటువంటి దశలు ఉంటాయండి. ఇక్కడ మనకు బుద్ధి వికాస దశలు అంటే మూడ్స్ ఆఫ్ కాగ్నేటివ్ అనేటువంటిది. రెండవది డిస్కవరీ లెర్నింగ్, ఏంటంటే డిస్కవరీ లెర్నింగ్ అనేటువంటిది రెండవది మనందరికీ తెలుసండి. అదే రకంగా మూడవది స్పైరల్ అనేటువంటిది ఉంటుంది, మనందరికీ తెలుసండి, స్పైరల్ కరికులం అనేటువంటిది. ఈ మూడు దశలు అనేటువంటిది మన బ్రూనర్ సిద్ధాంతంలో నేర్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా స్కిమ్మింగ్కు సంబంధించినటువంటి విషయాలు కూడా ఒక క్వశ్చన్ అడగడం అనేటువంటి జరిగిందని చెప్పారు. కానీ దానికి సంబంధించినటువంటి ఏం క్వశ్చన్ అడిగారు అనేటువంటిది ఇవ్వలేదు. బట్ స్కిమ్మింగ్ అంటే ఏమిటి అనేటువంటిది మనకైతే ఇక్కడ పఠనంలో స్కిమ్మింగ్ అంటే ఏమిటంటే ముఖ్యమైనటువంటి విషయాలను త్వరగా పసిగట్టడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి స్కిమ్మింగ్ ఎప్పుడు ఉపయోగించబడుతుంది, స్కిమ్మింగ్ అనేటువంటిది ముఖ్యమైనటువంటి విషయాలు మాత్రమే. ఇప్పుడు స్కిమ్మింగ్ అంటేనేమో ఎగ్జాంపుల్ చెప్తున్నా, స్కిమ్మింగ్ అండ్ స్కానింగ్.
Skimming and scanning. Scanning అంటేనేమో డీటెయిల్ స్టడీ అండి, డీటెయిల్ స్టడీ. స్కిమ్మింగ్ అంటేనేమో స్పెసిఫిక్. ఇక్కడ చూడండి, ఏదైతే మనకు కావాలంటామో పై పైన హెడ్డింగ్ చూసి మనం స్కిమ్మింగ్ అనేటువంటిది చేస్తామండి. సో నెక్స్ట్ చూసినట్టయితే సర్ ఫ్రాన్సిస్ గాల్టన్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ ముఖ్యమైనటువంటి విషయాలు అడగడం అనేటువంటి జరిగింది. కాబట్టి సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ బ్రిటిష్ శాస్త్రవేత్త, మానసిక శాస్త్రవేత్త అనేటువంటి విషయము. అదే రకంగా ఇంటెలిజెన్స్, అదేవిధంగా హెరిడిటీ గురించి ఎక్కువగా మనకు సైకలాజికల్ టెస్టింగ్ రంగంలో విశేష కృషి చేయడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా పియాజే బుద్ధి వికాస సిద్ధాంతం గురించి కూడా ప్రతి ఎగ్జామ్లో ఒక బిట్ అడుగుతున్నాడు అండి, పియాజే బుద్ధి వికాస సిద్ధాంతం గురించి. కాబట్టి దీంట్లో ఉన్నటువంటి 4 దశలు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ 4 దశలు ఒక్కసారి నేర్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సెన్సరీ మోటార్ స్టేజ్ అనేటువంటిది ఇది 0 to 2 years అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా ప్రాథమిక ఆపరేషనల్ దశ అంటే ప్రీ ఆపరేషనల్ స్టేజ్ అనేటువంటిది ఉంటుంది. ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు 7 ఇయర్స్ నుంచి 11 ఇయర్స్ వరకు అనేటువంటిది ఉంటుంది. తర్వాత మనకు ఇక్కడ ఫార్మల్ ఆపరేషనల్ స్టేజ్ అంటే ఫార్మల్ ఆపరేషనల్ స్టేజ్ అనేటువంటిది మనకు 12 ఇయర్స్ అనేటువంటిది పైగా ఉంటుంది. కాబట్టి ఇవి చాలా చాలా ఇంపార్టెంట్, ఇవన్నీ కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ఒక వ్యక్తి యొక్క వయస్సు అనేటువంటిది దేనికి సంబంధించింది అనేటువంటిది క్వశ్చన్ ఇక్కడ ఉంది కదా, ఇది అడగడం అనేటువంటి జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి కాలానికి సంబంధించింది. అక్కడ ఆప్షన్స్ అనేటువంటిది ఏమి ఇచ్చారనేటువంటి తెలియదు కాబట్టి మనకు కొద్దిగా ఇది క్లారిటీ లేదు. బట్ దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్ అయితే అడగడం అనేటువంటిది జరిగింది. సవర్ణ దీర్ఘ సంధి అనేటువంటిది అడగడం అనేటువంటిది జరిగింది. కాబట్టి సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించినటువంటి నిర్వచనం అండి. సవర్ణ దీర్ఘ సంధి అంటే ఒక వర్ణానికి చెందిన రెండు అచ్చులు కలిసినప్పుడు అవి కలిసి ఒకే అచ్చుగా దీర్ఘస్వరంగా మారడానికి సవర్ణ దీర్ఘ సంధి. కాబట్టి రామ ప్లస్ అతను రామతడు. కాబట్టి ఇవన్నీ కూడా మనము చిన్నప్పుడు నేర్చుకున్నాము. కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి. తర్వాత రుక్మిణి కళ్యాణం గురించి వివరించిన కవి ఎవరని చెప్పడం అనేటువంటి జరిగింది. రుక్మిణి కళ్యాణం గురించి వివరించిన కవి పోతన, బమ్మెర పోతనకు సంబంధించింది. బమ్మెర పోతనకు సంబంధించినటువంటి అనేక రచనలు కూడా అడగడం అనేటువంటి జరిగింది. కాబట్టి భాగవతం అనేటువంటిది బమ్మెర పోతనకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్కి సంబంధించినటువంటి రచనలు. అదేవిధంగా చేకానుపాస అలంకారానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు కూడా అడగడం అనేటువంటి జరిగింది. కాబట్టి చేకానుపాస అలంకారానికి సంబంధించినటువంటి చంద్రుడు వాన కురిపించడు కానీ చల్లదనం పంచుతాడు. ఇక్కడ వాన అంటే జలవాన కాదు, చల్లదనం అనే భావన. ఇలాంటివి మనకు చేకానుపాస అలంకారంలో మనము చదువుకోవడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా వికాస సూత్రాల గురించి వివరించడం అనేటువంటి జరిగింది. కాబట్టి వికాస సూత్రాలు అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. వికాస సూత్రాలు కూడా ఒకసారి చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఏనుగు లక్ష్మణ కవికి సంబంధించినటువంటి రచనలు కూడా అడగడం అనేటువంటి జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి రచన అంధకార నిశాచర విహారం, అదేవిధంగా రామాయణ చంపు, భగవద్గీత వ్యాఖ్యానము, శ్రీకృష్ణ చిత్రరత్నము, పద్య కవిత రచనలు, ఇవన్నీ కూడా ఏనుగు లక్ష్మణ కవి యొక్క రచనలు చాలా ఇంపార్టెంట్. అదే రకంగా బమ్మెర పోతన ముఖ్యమైనటువంటి రచన అనేటువంటిది మనకి ఇక్కడ భాగవతము. కాబట్టి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా అడగడం అనేటువంటి జరిగింది. గోదావరి నదికి పర్యాయ పదాలు అంటే పర్యాయ పదాలు కావచ్చు, లేకుంటే పర్యాయ పదాలు కాకున్నప్పుడు అదేమవచ్చు, నానార్థాలు కావచ్చు. గౌతమి లేదా గోదా అనేటువంటిది గోదావరి నదికి సంబంధించినటువంటి పర్యాయ పదాలు. శార్దులం ప్రతి పాదంలో ఎన్నో అక్షరంలో యతి అనేటువంటిది ఉంటుందంటే 19వ అక్షరంలో యతి అనేటువంటిది ఉంటుంది అనేటువంటి విషయం అయితే మనం గ్రహించాలి. 19 అక్షరాలు గల పద్యం ఉత్పలమాల, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ కూడా టెట్లో రావడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకోండి. పోతన ముఖ్యమైనటువంటి రచనలు ఏవి అనేటువంటిది అడగడం అనేటువంటి జరిగింది. వాటి భోగిని దండకం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా వీరభద్ర విజయం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అదే రకంగా మిత్రుడు నానార్థాలు లేదా అర్థాలు అనేటువంటిది అడగడం జరిగింది. సూర్యుడు లేదా స్నేహితుడు అనేటువంటి దానికి సంబంధించినటువంటి అర్థాలు, వర్షము అర్థాలు లేక నానార్థం అనేటువంటిది, వాన, సంవత్సరం, దేశం అనేటువంటిది నిన్న కూడా ఇది రావడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. భగీరథినిచే తీసుకొని రాబడినది గంగా అనేటువంటిది దీనికి సంబంధించినటువంటి. అదే రకంగా మార్నింగ్ సెషన్లో కూడా ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. మార్నింగ్ సెషన్లో కూడా కొన్ని వచ్చాయండి మనకు. మార్నింగ్ సెషన్లో ఒకసారి చూడ, రెండు గదుల హృదయం కలిగినటువంటి పక్షి, తర్వాత తెలంగాణ సప్తర్షి మండలం ఎక్కడ కనిపిస్తుంది అనేటువంటిది. అదే రకంగా మెయిన్గా మనం చూసిన బ్రూనర్ అభ్యాసనం, పియాజే గురించి, కోల్బర్గ్ ఇవన్నీ కూడా రావడం జరిగింది. ఇవన్నీ కొద్దిగా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇందాక మీకు ఇచ్చాను నేను, అవన్నీ కూడా చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అవక్షేపణ అంటే ఇక్కడ మనకు డెఫినేషన్ అనేటువంటిది ఇచ్చారు. అంటే కరగని పదార్థము ఉన్నప్పుడు దాని మీద అనేక శక్తులు ప్రయోగం చేయడం వల్ల చివరికి ఆ పదార్థ రేణువుల ఆ ద్రవం నుంచి వేరు కావడమే అవక్షేపణం అనేటువంటి చెప్తాము. మలేరియా వ్యాధిని కనుగొన్నది సర్ రొనాల్డ్ రాస్ కావచ్చు. కణం అనే భావనను మొదట వివరించినది జాన్ డాల్టన్ అనేటువంటి శాస్త్రవేత్త. పుష్పంలో ఆవశ్యక భాగాలు కేసరావళి, అండకోశం అనేటువంటిది. గొర్రె నుండి ఉన్ని తీయడంలో లేని దశ స్టెప్పింగ్ అనేటువంటిది. పెన్సిలిన్ కనుగొన్నటువంటిది ఎవరు అనేటువంటిది అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అనేటువంటిది. అదే రకంగా చెట్టు పర్యాయపదం వృక్షం అనేటువంటిది. ఆంధ్ర మహాభాగవతం అనేటువంటిది గ్రంథాన్ని రచించింది పోతన, ఇందాక కూడా చెప్పాను నేను. ఇక్కడ చేయకండి కాదు, క్షేకణ విభజనలో ఎన్ని పిల్ల జీవులు ఏర్పడతాయి, సంఖ్య అంటే 4 అంటే ఇక్కడ ఇంపార్టెంట్. భూగర్భ కాండ రూపాంతరం చెందినటువంటిది ఏంటంటే బంగాళదుంప. ఇవన్నీ కూడా మెయిన్గా ఈరోజు మనకు వచ్చినటువంటివి కాబట్టి ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇవన్నీ కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం అయితే చేశాం. కాబట్టి ఇంగ్లీష్కి సంబంధించింది ఒకసారి చూడడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలామంది సార్ మనం ఇంగ్లీష్ పెట్టుకొని మీరు అన్నీ చెప్తున్నారు కదా, ఇంగ్లీష్ చెప్పట్లేదు. సో ఏది ఏమైనా తప్పకుండా ఇంగ్లీష్ అనేటువంటి దాంట్లో మెయిన్గా ఈరోజు క్వశ్చన్ ట్యాగ్ అనేటువంటిది మెయిన్గా మనకు పంపించిన దాంట్లో క్వశ్చన్ ట్యాగ్ అనేటువంటిది ఇస్తూ ఉన్నారు. కామన్గా ఇస్తున్నారండి, క్వశ్చన్ ట్యాగ్ ఇస్తున్నారు. యాక్టివైజ్ ప్యాసివైజ్ అనేటువంటిది ఇచ్చారు. అదే రకంగా డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ అనేటువంటిది ఇచ్చారు.
డైరెక్ట్ స్పీచ్, ఇండైరెక్ట్ స్పీచ్ అనేటువంటిది ఇచ్చారు. తర్వాత పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది ఇవ్వడం అనేది, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది ఇస్తూ ఉన్నారు. దీంతోపాటు కాంబినేషన్ ఆఫ్ టెన్సెస్ అనేటువంటిది ఇస్తూ ఉన్నారు కాబట్టి దీనికి చూసుకోండి. తర్వాత ప్రిపోజిషన్స్ అనేటువంటిది ఇస్తూ ఉన్నారు. అదే రకంగా ప్రిపోజిషన్, అదేవిధంగా ఆర్టికల్స్ అనేటువంటిది ఇస్తూ ఉన్నారు. ఆర్టికల్స్ అనేటువంటిది ఇవన్నీ కూడా ప్యాసేజ్ అనేటువంటిది ప్రతి ఎగ్జామ్లో ఇస్తూ ఉన్నారు. సో వీటిపైన క్వశ్చన్స్ అనేటువంటిది పంపండి అని నేను చెప్తున్నాను, బట్ ఎవరు పంపించడం లేదు. సో మనం ఇంగ్లీష్ ఛానల్ అయి ఉండి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్వశ్చన్ చేయలేకపోతున్నాం, బట్ ఏం చేయలేము. కాబట్టి మీరు పంపిస్తేనే కదా నేను వాటికి సంబంధించినటువంటి అవన్నీ చెప్పడం అనేటువంటి జరుగుతుంది. దీంతో పాటు స్పెల్లింగ్ అనేటువంటిది చూడండి. ప్రూవర్బ్స్ అనేటువంటిది ఈ స్పెల్లింగ్ కావచ్చు, ఈ ప్రూవర్బ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మన ఛానల్లో ఆల్రెడీ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు అన్నీ ఉన్నాయండి. అవన్నీ కూడా మీరు ఒకసారి చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇంత పకడ్బందీ ఇన్ఫర్మేషన్ మీకు అందించాను కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో మీ కామెంట్ని బట్టి రేపటి నుంచి జరిగేటువంటి ఎగ్జామ్ కూడా తప్పకుండా మీకు వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.